హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో పచ్చి అలసంద గింజలతో మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. వలిసి పెట్టుకున్న పచ్చి అలసంద గింజలు 300 గ్రామ్స్ తీసుకొని వాటర్లో రెండుసార్లు బాగా కడుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ వేరుశనగ పప్పులు, 1 స్పూన్ కొబ్బరి వేసుకొని వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి 3 లవంగాలు, కొద్దిగా చెక్క, వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పులు, కొబ్బరి, కొద్దిగా అల్లం, 10 వెల్లుల్లిపాయలు, కట్ చేసుకున్న ఒక ఆనియన్, 1 స్పూన్ ధనియాల పొడి, 1.5 స్పూన్ కారం, కట్ చేసుకున్న 2 టమోటాలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని, ఆవాలు చిటుపట్లాడిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మాడిపోకుండా 5 నిమిషాలు వేయించుకోవాలి. మసాలా ఇలా బాగా రెడ్డుగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న పచ్చి అలసంద గింజలు, హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకుంటూ మళ్ళీ 4-5 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల అలసంద గింజలకి ఉప్పు, కారం, మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని, ఇక్కడ నేను మిక్సీ జార్ కడుక్కున్న వాటరు మళ్ళీ హాఫ్ గ్లాస్ వాటరు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు చూసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత ఓపెన్ చేసుకొని బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ కర్రీ అన్నం, చపాతీ, దోశ, సంగటిలోకి చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు దోశలోకి కారం పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఈ కర్రీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.